ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. బూర్గంపాడు మండలం సారపాక గ్రామ పంచాయతీ కార్యాలయంలో నేడు స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా సిపిఎం పార్టీ మండల ప్రధాన కార్యదర్శి బత్తుల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, కేంద్ర బీజేపీ ప్రభుత్వం భారత రాజ్యాంగ నిర్మాత కల్పించినటువంటి ఓటు హక్కును నేడు లేకుండా చేసే ప్రయత్నం జరుగుతుందని సిపిఎం మండల కార్యదర్శి వెంకటేశ్వర్లు ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో బీజేపీ నాయకులు మైకును లాక్కునే ప్రయత్నం జరగగా కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
అంబేద్కర్ రాసిన ఓట్లు మొత్తం కూడా రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గురించి మాట్లాడుతున్నాం నేను. స్వాతంత్రం తెచ్చిన వ్యక్తి గురించి మాట్లాడుకోవాలి నేను. స్వాతంత్రం తెచ్చిన వ్యక్తి కోసం మాట్లాడుకోవాలి నేను. నేను మాట్లాడేది వ్యక్తిని కాదు, నేను ఎవరిని ఒక్కరిని కాదు. నేను స్వాతంత్రం అంబేద్కర్ తెచ్చారు. అంబేద్కర్ తెచ్చిన ఓట్లు ఇవాళ ప్రతి మహిళలకు లేకుండా ఇవాళ సుప్రీంకోర్టు పోతున్నారు.
నీ ఒక్కడికే తెలుసు.
సుప్రీంకోర్టుకు పోతున్నారు మహిళలు, నా ఓటు పోయిందని చెప్పి వాళ్ళు సుప్రీంకోర్టు పోతున్నారు.
రాజకీయ
అందుకోసం ఇవాళ రాజకీయం కాదు ఇది, అంబేద్కర్ రాసింది. మహానుభావుడు అంబేద్కర్ రాసిన ఓటు లేకుండా పోతుందని చెప్తున్నాను నేను. అందుకని.